హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Satya home Telugu. ఇక మనకు పండుగ వస్తుంది కదండి, అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి కదా. నేను ఈ క్లీనింగ్ వీడియోతో పాటుగా మీరు ఇంతకు ముందు వీడియోలో పూజా సామాగ్రి కొన్నాను కదా, వాటి కాస్ట్ అడిగారు కదండి, అది కూడా ఈ వీడియోలో లాస్ట్న యాడ్ చేశాను. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూసిన తర్వాత నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇంకా మా ఇంట్లో దొంగలు పడ్డారని వీడియో పెట్టాను కదా, ఆ దొంగలు పడ్డప్పుడు ఇల్లంతా చెల్లాచెదురు చేస్తారనమాట సామాన్ అంతా కూడాని. ఇక నేను వంటగది అప్పటి నుంచి సర్దడం మొదలు పెట్టానండి. వంటగది అయితే ఒక 3 రోజులైనా పట్టింది. అది సర్దిన తర్వాత ఇలా బల్ల మీద సామాన్ అంతా కూడా తీసాను. చూసారు కదా, రాగి ఇత్తడి సామాన్లు అయితే చాలా నల్లగా అయిపోయినాయండి. అక్కడికి నేను క్లాత్ అనేది కప్పాను, అయినా కానీ మా ఇల్లు రోడ్ సైడ్ ఉండడం వల్ల మెత్తని దుమ్ము చాలా వచ్చేస్తుందండి. ఎంత శుభ్రం చేసి పెట్టినా సరే ఇలాగే ఉంటాయన్నమాట. ముందు ఎలా ఉన్నాయి, తర్వాత ఎలా తోమాను అనేది చూపిస్తానండి. చూసారు కదా, అన్నీ కూడా మరీ అంత బ్లాక్గా అయిపోలేదు కానీ మట్టి పట్టేసినాయి. ఇంకా రాగివైతే ఇలాగే అయిపోతాయండి, ఎవరు తోమినా అంతే. అవన్నీ దించేసి ఇల్లంతా దులిపానండి, బల్లంతా ఖాళీ చేస్తానన్నమాట. తర్వాత వీటిని శుభ్రంగా చింతపండు పెట్టి ముందు తోమి, తర్వాత ఊకబూడిద ఉంటుంది కదా నల్లది, దాంతో తోమి ఇలా ఎండలో పెట్టానన్నమాట. నీళ్ళు అనేవి లేకుండా శుభ్రంగా తుడిచిపెట్టుకుంటే ఇలా చక్కగా తలతల మెరుస్తాయి ఇత్తడి సామాను. అలాగే రాగి సామానానికైతే చింతపండుతో పాటుగా కొంచెం సాల్ట్ కూడా వేసి తోమానండి. అప్పుడే అవి బాగా తెల్లగా వస్తాయి అన్నమాట. చింతపండు అలాగే సాల్ట్ వేసి తోమిన తర్వాత నల్లబూడితో తోముతారు. అప్పుడు శుభ్రంగా కడిగి ఎండలో పెట్టుకోవాలి. కొంతమంది ఇటుక బూడిదతో కూడా తోముతారండి. నేను ఇటుక బూడిద కూడా తీసాను కానీ నల్ల బూడిదనే ఉపయోగించాను అనమాట. అదే బాగా వదిలింది. వీటిని ఇంకా బాగా పట్టు పట్టు తోమితే ఇంకా తలతల మెరుస్తాయండి. నాకు బ్యాక్ పెయిన్ ఉండడం వల్ల ఎక్కువగా అయితే తోమలేకపోయాను అనమాట. ఇలా శుభ్రం చేసుకుని ఎండలో పెట్టాను. సాయంత్రానికల్లా ఇంకా బల్ల మీద సర్దేశానండి. అది కూడా చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, బల్ల కూడా చాలా చిన్నదిగా ఉంటుంది, వెడల్పు తక్కువ, సైజు కూడా చిన్నదన్నమాట. ఆ ఇత్తడి సామాన్లు క్యాన్లు అన్నింట్లో కూడా చిన్న చిన్న స్టీల్ సామాన్ అంతా కూడా నింపేసి ఇలా పేర్చానండి. ఇంకా ఈ బిందెలు ఉండిపోయినాయి అన్నమాట. ఈ మధ్యకాలంలో చాలామంది ఫంక్షన్లకి ఎవరైనా పెద్దలు చనిపోయినప్పుడు ఇలాంటి వాటికి ఇలాంటి బిందెలు ఇస్తున్నారు కదండి, అవైతే బాగా ఎక్కువైపోయినాయి అన్నమాట. మా అత్తయ్య గారు కాలం చేసినప్పుడు కూడా మా ఆడపడుచు ఇలాంటి బిందెలే పంచారండి. చూస్తున్నారు కదా, ఇలా సర్దుకున్నాను. ఇక పూజా సామాగ్రిని అయితే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ దీపం కుందులు రెండు అయితే 600 పడిందనమాట. అజ్రంలో తీసుకున్నాను. ఆ వీడియో కూడా పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూడండి. ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, అంటే కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి.
ఆ దీపపు కుందులు 600 అని చెప్పాను కదా, ఇవైతే ఒక్కొక్కటి 600 అనమాట. ఒక్కొక్కటి కూడా అర కేజీ బరువు ఉందండి, ఇంకా పైనే ఉండి ఉంటుంది. చాలా బరువుగా క్వాలిటీగా ఉన్నాయన్నమాట. అలాగే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి మూర్తులు కూడా చాలా అందంగా తీర్చిదిద్దారు. బరువు అలాగే ఉన్నాయి, చాలా దలసరిగా ఉన్నాయి. ఆయిల్ కూడా ఎక్కువగా పడుతుందండి, చాలా బాగున్నాయి. అలాగే ఈ ఏనుగులు ఒక్కొక్కటి 650 పడిందనమాట. అంటే రెండు కలిపి 1300. ఇవి కూడా దగ్గర దగ్గర అర కేజీ పైనే ఉంటాయండి ఒక్కొక్కటి కూడా. చాలా బరువుగా ఉన్నాయన్నమాట ఇవన్నీ. ఏనుగుకి ఒకవైపు లక్ష్మీదేవి, ఒకవైపు విఘ్నేశ్వరుడు ఉన్నాడు. ఇక ఈ ఏకహారతి అయితే 250 అంట. దీని మీద ఉన్న రేటే అండి, ఇది బయట కూడా అంతే ఉంది. ఎందుకంటే వీటిని వీళ్ళు తయారు చేయరంటండి, వీళ్ళు కూడా వేరే చోటుకొని ఇక్కడ అమ్ముతారంట. అందుకని కాస్ట్ అనేది ఏం తగ్గలేదు. ఇక ఈ కామాక్షి దీపం అయితే నేను స్టార్టింగ్లో రాజమండ్రిలో తీసుకున్నానండి. అదొక్కటే 800 పడింది. ఆ తర్వాత మేము azzaram వెళ్ళినప్పుడు ఈ కామాక్షి దీపం పెద్ద సైజ్ అనమాట. రోజంతా వెలుగుతుందండి, నైట్ వరకు వెలుగుతుంది. ఇది కేవలం 650 రూపాయలకి మనకి అజ్రంలో దొరికిందనమాట. చాలా పెద్దది. అలాగే అమ్మవారు కూడా ముఖం చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇక ఈ పెద్ద చెంబు అయితే 200, చిన్నదైతే 150 పడిందండి. అంటే పంచపాత్రలుగా ఉపయోగించుకోవడానికి. ఇక దేవుడికి ప్రసాదం పెట్టడానికి 2 గిన్నెలు తీసుకున్నాను, ఒక్కొక్కటి 250. ఇవి కొంచెం మరీ ఎక్కువ బరువు కాకుండా లైట్ వెయిట్గా ఉన్నాయి. ఇక అగరబత్తి స్టాండ్ అయితే 150 రూపాయలండి. ఈ కమల దీపం అయితే 250 రూపాయలండి. ఈ దీపం నేను మీషోలో చూసినా కూడా అదే రేటు ఉంది, కానీ క్వాలిటీ ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఇదైతే చాలా బాగుందండి క్వాలిటీ. ఇక ఇందులో పెద్ద ప్లేట్ ఏమో 25 రూపాయలు, చిన్న ప్లేటు 35. చిన్న ప్లేటు బరువు ఎక్కువ ఉందండి రాగిది, అందుకే ఆ రేట్ అనమాట. ఇక ఈ ప్లేట్ అయితే ఇత్తడిది 180 రూపాయలు పడిందండి. తర్వాత ఇదేమో రాజమండ్రిలో తీసుకున్నది. మీకు రెండు ఒకసారి చూపిస్తున్నా అండి, వేరియేషన్ తెలుస్తుందని. ఈ పెద్ద దీపమేమో అజ్రంలో తీసుకున్నాను. చూసారు కదా, ఇది చాలా చిన్నది అయినా 800 పడిందండి రాజమండ్రిలోని. azzaram వెళ్ళకముందు తెలియక అక్కడ తీసుకున్నాను అనమాట. అందుకని వీడియో పెడుతున్నాను, మీకు కూడా చాలా మందికి ఉపయోగపడుతుందని. ఇక దీపపు కుందికి స్టాండ్ చూపించాను కదా, అది అజ్రంలో అయితే 30 రూపాయలు పడింది, రాజమండ్రిలో 50 రూపాయలు. ఇక మీకు చూపిస్తున్న ఈ కంచు దీపాలు ఉన్నాయి కదా, అది ఒక్కొక్కటి 500 అండి. అది కూడా అజ్రంలో ఎప్పుడో నేను ముందు వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట.
azzaram వీలైన వాళ్ళందరూ కూడా వెళ్ళి తీసుకుంటే ఇలా పూజా సామాగ్రి చాలా తక్కువ కాస్ట్కే వస్తుందండి. నేను కామాక్షి దీపం దేవుడి దగ్గర నుంచి తీసుకొచ్చి చూపించానమాట, అందుకే ఒత్తి అందులో ఉంది. చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.